కెసిఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా ఈ కార్యక్రమానికి దీక్షా దివస్ ఇన్ఛార్జిగా ఇచ్చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి ఆనాడు వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైనటువంటి శాసన మండలి సభ్యులు ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ అన్న గారికి, మరి మా నడిగడ్డ అభివృద్ధి ప్రదాత మరి చల్లా వెంకటరామరెడ్డి గారి ఆశీస్సులతో ముప్పై వేల ఓటు ఓట్లతో గెలిచినటువంటి విజయుడు గారికి, మరి అదేవిధంగా నాగర్దొడ్డి వెంకటరమణ గారికి, బాస్ హనుమంతన్న గారికి, మా షార్ట్ చైర్మన్ ఆంజనేయ గౌడ్ అన్న గారికి, విజయ్ కుమార్ గారికి, మరి పటేల్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు మేమందరం మనమందరం కూడా సమానమే, కింద ఉన్న పైన ఉన్న ఎలా గులాబీ కార్యకర్త గులాబీ జెండా ఉంటే కెసిఆర్ ఆ రోజు ఏం చెప్పినాడు, గులాబీ జెండానే శ్రీరామ రక్ష. ఈ ప్రాంతానికి కెసిఆర్ గారి అస్తిత్వమే శ్రీరామ రక్ష. కేసీఆరే ఈనాడు తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం అంటే కెసిఆర్. ఈ మధ్యలో వచ్చిన పిచ్చి మొక్కలు ఎన్ని మాటలు మాట్లాడినా కెసిఆర్ గారి ఎంట్రుక కూడా పీకలేరు, పీకలేరు, పీకలేరు. ఇది కే-, ఇది ఇది కెసిఆర్ గారి యొక్క బలం, దళం, సైనికులం. కాబట్టి ఆనాడు మరి తెలంగాణ ఉద్యమం అంటే ఉర్రూతలు, విద్యార్థులు పెట్రోల్ పోసుకొని సబ్బండ వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు కూడా అందరు కూడా ఉద్యమంలో కలిసి వచ్చినందుకే ఆనాడు కెసిఆర్ గారి నాయకత్వంలో మరి రాష్ట్రం సాధించుకున్నాం. మనల్ని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో స్టార్ట్ అయింది తెలంగాణ. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా మూడు వందల అరవై తొమ్మిది మంది మేధావులు ఆ రోజు చనిపోవడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి రగులుతూనే ఉంది, రగులుతూనే ఉంది. మరి ఆ రగులుటలో ఏండ్లకెళ్ళి వందల మంది, వేల వందల మంది చనిపోవడం జరిగింది. మరి ఆనాడు మనకు బలవంతంగా బలవంతంగా పెళ్లి చేసి పెద్ద మనుషుల ఒప్పందం పెట్టి మరి మనకు ఆంధ్ర తెలంగాణ కలవకూడదని ఆ రోజు జవహర్ లాల్ నెహ్రూ అంటే మొదటి ప్రధానమంత్రి కూడా ఆ రోజు చెప్పినాడు, మీకు ఇష్టం లేకపోతే ఎప్పుడైనా విడిపోవచ్చు అని చెప్పినారు. కానీ ఆంధ్ర పాలకులు మోసం చేసి మరి మన ప్రాంతం యొక్క నీళ్లు, నిధులు, నియామకాలు ఎల్లవేళలా మన ఉద్యోగాలు దోసుకున్నారు, మన నీళ్లు దోసుకున్నారు. మరి అన్ని దోసుకుంటే కూడా ఆనాడు పాలకులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న పాలకులు ఒక్కరు కూడా మన ప్రాంతం గురించి పట్టించుకోలే. మరి పట్టించుకోలేనప్పుడు ఒక్కడే అయి లక్షల మందిగా పుట్టుకొచ్చినటువంటి నాయకుడు కెసిఆర్ గారు. మరి కెసిఆర్ గారు ఆ రోజు వందల పదవులు వచ్చినా కూడా, కేంద్ర మంత్రి అయినా, లోక్సభ స్పీకర్ పదవి వచ్చినా, శాస ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గా అవకాశం వచ్చినా కూడా వెంట్రుకతో పీకేసి ఆ రోజు ఆ టీడీపీ పదవులను వదలగొట్టి మరి ఆ రోజు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున జలమండలిలో గులాబీ జెండా ఎగిరేసినటువంటి నాయకుడు కెసిఆర్ గారు. ఆ రోజు ఆయన అంట పిడకల మంది పిడికల మంది అందరూ ఎక్కిరించినారు. పక్క పలిచినోడు కేసీఆర్ తోనే ఏమైతుందా, మీరు ఏం కాదు, తెలంగాణ రాదు, ఆంధ్రనే ఉంటది, మేమే దోసుకుంటాం, మేమే తింటామన్న ఆంధ్ర నా కొడుకులు ఆ రోజు కెసిఆర్ గారు కాళ్ళ కింద ఖచ్చితంగా నమస్కారాలు చేసే పరిస్థితి తీసుకొచ్చినాడంటే అది కెసిఆర్ గారి నాయకత్వమే. మరి ఆ ఆ తరుణంలో ఎంతో మంది మేధావులు మన నడిగడ్డ